ప్రభావతి అయితే నీలకంఠం సంబంధం అని చెప్పని పెళ్ళిళ్ళ పేరే ద్వారా అయితే ఆ సంబంధం వచ్చిందని వాళ్ళ ఇంటికైతే వెళ్తుంది. అప్పుడు నీలకంఠం గారు వాళ్ళ ఇల్లు అవన్నీ చూసి అప్పుడు ఇంకా చాలా సంతోషపడిపోతూ ఉంటుంది. నా కూతురు ఇంత గొప్పింటికే కోడలుగా వస్తే ఇంకా ఈ ఆస్తి అంతా నా కూతుర్తే కదా అని చెప్పని సంతోషపడుతూ ఉంటే అప్పుడు నీలకంఠం అయితే చెప్పేస్తాడు, మీ కూతుర్ని ఎక్కడో చూశాడంట మా వాడు, ఎన్ని సంబంధాలు వచ్చినా చేసుకోవట్లేదు అని చెప్పని అనేటప్పటికీ ఇంక సంతోషంగా ఇంటికైతే వెళ్ళి శృతిని తీసి పక్కన కూర్చోబెట్టి నా కూతురికి చాలా గొప్ప సంబంధం వచ్చిందని చెప్పని ఇంట్లో వాళ్ళందరితో సత్యం వాళ్ళతో చెప్తూ ఉంటుంది. అప్పుడు బాలుకైతే అమ్మ తీసుకొచ్చింది అంటే ఈ సంబంధం ఏదో తేడాగా ఉంది నాన్న అని చెప్పని అంటూ ఉంటాడు. కానీ అసలు పెళ్లి కొడుకు అయితే ఇంకా బాలు వాళ్ళకైతే తెలీదు. కానీ ప్రభావతి మాటల్లో అయితే చాలా గొప్పగా చెప్తూ ఉంటుంది. కానీ బాలుకైతే ఏమీ అర్థం కాదు. కానీ శృతి కూడా అలాగే ఆలోచిస్తూ మా అందరూ వాళ్ళు చెప్పే మాటలన్నీ వింటూ ఉంటుంది. కానీ నీలకంఠం అయితే నీ పెళ్ళికి మీ అత్తయ్య గారు వాళ్ళంతా ఓకే అనొచ్చు, కానీ ఒక అడ్డు పడేటట్టుంది, అది ఎవరో కాదు ఆ బాలుగాడేను అని చెప్పనంటే ఇంకా బాలుగాడ వాడిని ఎలా అయినా నేను తప్పిస్తాను పెళ్లి రోజుకి, నువ్వు ముందు ఫిక్స్ చేయి నాన్న అని చెప్పని అంటాడు.